రేలా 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 రే రేలా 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 ఏ జుంబకు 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 బాల జుంబకు జుంబకు జుమ్ హో జుంబకు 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 బాల జుంబకు జుంబకు జుమ్. అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో, తల్లి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో. అడవి సల్లంగుంటే అన్నానికి కొదువ లేదు, అడవి సల్లంగుంటే అన్నానికి కొదువ లేదు. పంటాలింటికొస్తే పండుగ చేద్దాము, అడవి ఇంటికొస్తే పండుగ చేద్దాము. అడవి తల్లికి దండాలో మా తల్లి అడవికి దండాలో మా కొండలకి దండాలో మా తల్లి తల్లికి దండాలో. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు. వంపులు తింపులు వయ్యారంగా పెనుగంగమ్మ పరుగులు చూడు, పెనుగంగమ్మ పరుగులు చూడు, పెనుగంగమ్మ పరుగులు చూడు. వంపులు తిరుగుతూ వయ్యారంగా పెనుగంగమ్మ ఉరకలు చూడు, పెనుగంగమ్మ ఉరకలు చూడు, పెనుగంగమ్మ ఉరకలు చూడు. ఏటిల ఊట చూడు సెలెమెల సెగలు చూడు, ఏటిల ఊట చూడు సెలెమెల సెగల చూడు. ఆ జీవనలతో చుట్టుముట్టిన గొండొల్లా జీవగడ్డర బాబు. రేలా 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 రే రేలా రేలా రే రేలా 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 రే రేలా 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 రే కో రేలా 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 రే కో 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 అంటూ కోకిలమ్మ పాట, కోకిలమ్మ పాట, కోకిలమ్మ పాట. కిల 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 కిలమని రామ చిలక పలుకులు, రామ చిలక పలుకులు, రామ చిలక పలుకులు. హ పౌరల జంట చూడు పాలపిట్ట పాట చూడు, పౌరల జంట చూడు పాలపిట్ట పాట. పట్టు పురుగు పట్టు పురుగు చెట్టు చూడు తేనెతీగ తెట్టు చూడు, పట్టు పురుగు చెట్టు చూడు తేనెతీగ తెట్టు చూడు. అందరికీ అండగా ఉన్న అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే రేలా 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 రే రేలా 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 రే.
రేలా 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 రేలా. హో కొండని ఢీకొని కొండని మింగే కొండ శిల్వల రూపము చూడు, కొండ శిల్వల కూరలు చూడు, కొండ శిల్వల కూరలు, కొండను ఢీకొని కొండని మింగే కొండ శిల్వల కూరలు చూడు, కొండ శిల్వల కూరలు చూడు, కొండ శిల్వల కూరలు చూడు. బుసలు కొట్టుతూ విషంగా కేటి త్రాచు పాముల నడకలు చూడు, త్రాచు పాముల నడకలు చూడు, త్రాచు పాముల నడకలు చూడు. కట్ల పాము కట్లు చూడు, నాగం పాము కట్ల పాము కట్లు చూడు, నాగం పాము నడక చూడు, నాగం పాములు మనుషులు కలిసి తిరిగేటి అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే రేలా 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 రే. జోహార్ ఆది జోహార్ ఆదివాసీ అమరులు.